ఈ రోజు మెదక్ పట్టణంలో మునిసిపాలిటీ నందు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ కార్యక్రమంలో పదకొండవ వార్డు బీజేపీ అభ్యర్థి నవిత నామినేషన్ వేయడం జరిగింది. అంతేకాకుండా తనను గెలిపిస్తే అభివృద్ధి చేస్తానని విలేకరుల సమావేశంలో తెలిపారు.
మాకు పార్టీ నూతనంగా అవకాశం ఇచ్చినందుకు పార్టీకి ధన్యవాదాలు. మాకు Venkatarao colony, Sainagar colony, Rasheed colony, Hanumantharao colony సభ్యులు అందరూ మేము ఇంటింటికి తిరుగుతున్నాము. మంచి ఆశీర్వాదంతో మమ్మల్ని నామినేషన్ వేసేదాకా నామినేషన్ వేసినందుకు ఆశీర్వదించినారు. అందరికీ ధన్యవాదాలు. మేము కాలనీ అభివృద్ధికి ఎల్లవేళలా పాటుపడుతూ ఇరవై నాలుగు గంటలు కాలనీలో ఉంటూ కాలనీ సభ్యులందరి సహకారంతో కాలనీ అభివృద్ధికి బీజేపీ జాతీయ పార్టీ నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో మన ఎంపీ రఘునందనరావు గారి కేంద్ర నిధులతో కాలనీని అభివృద్ధి చేస్తామని, ఎల్లవేళలా కాలనీకి అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
కాలనీ నుండి మా బీజేపీ పార్టీ తరఫున నవిత వారే అనే అమ్మాయిని మేము నూతనంగా అభ్యర్థిని పోటీ చేయిస్తున్నాము. మరి అభ్యర్థి అభ్యర్థి తరఫున అభ్యర్థికి వారి మన కాలనీ లెవెన్త్ వార్డుకు అభివృద్ధికి కృషి కృషి చేయడానికి కూడా మేమందరం కూడా వెనుకుండి, కార్యకర్తలను కూడా వెనుకుండి తోడ్పాటుగా ఉండి వార్డును అభివృద్ధి చేయడానికి మేమంతా కృషి చేస్తాము. మరి వార్డు ప్రజలందరూ కూడా వారు మా అందరికీ సహకరిస్తున్నందుకు వారికి చాలా చాలా లెవెన్త్ వార్డు ప్రజలకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందరికీ ధన్యవాదాలు.